నమస్తే. ముఖ్యాంశాలు. కేరళ లిక్కర్ స్కామ్లో కవిత. వైఎస్ఎస్ కంపెనీకి లైసెన్స్ జారీలో కవిత పాత్ర ఉన్నట్లు తెలుస్తోంది. కేరళ పెద్దలతో కవిత సంప్రదింపులు జరిపినట్లు కూడా తెలుస్తోంది. ఢిల్లీ లిక్కర్ స్కామ్ జైలు జీవితం గడిపినటువంటి కల్వకుంట్ల కవిత ఇప్పుడు కేరళ లిక్కర్ స్కామ్లో ఆమె పేరు ఉన్నట్లు వార్తలు రావడంతో టీఆర్ఎస్లో కలకలం రేపుతోంది. రెండు వేల ఇరవై మూడులో ఈ కేరళ లిక్కర్ స్కామ్ జరిగిందని తెలుస్తోంది. అప్పటి కేరళ ముఖ్యమంత్రి పినరయి విజయన్, ఎక్సైజ్ మంత్రి ఎంబి రాజేష్ ఏ శాఖలను సంప్రదించకుండా ఏకపక్షంగా ఈ వ్యవహారమంతా కవిత డైరెక్షన్లో జరిగిందని తెలుస్తోంది. మద్యం విధానంలో మార్పులు తేవడంతో పాటు అనుకున్న కంపెనీకే లైసెన్సులు జారీ చేయడం జరిగింది. ఈ విషయంపై తనకేమీ తెలియదని కవిత పేర్కొన్నారు. ఇలాంటి అబద్ధపు విషయాలు ఎవరైతే పబ్లిసిటీ చేస్తారో వాళ్ళపై చట్టపరమైనటువంటి చర్యలు చేపడతామని చెప్పేసి కవిత హెచ్చరించారు. ఏది ఏమైనా ఢిల్లీ లిక్కర్ స్కామ్లో జైలు జీవితం గడిపినటువంటి కవిత, మరి కేరళ లిక్కర్ స్కామ్ కూడా ఆమె చుట్టూనే తిరుగుతుంది. పూర్తి సమాచారం తెలియాల్సింది. జై హింద్.